హొరనాడుకి వెళ్ళే దారిలో ఈ వ్యూ అయితే కనిపించిందండి. ఇప్పుడే హొరనాడు టెంపుల్కి అయితే వచ్చామండి. అన్నపూర్ణ ఈ ఫ్లవర్స్ అయితే దారిలో కనిపించాయి మాకు.
అందరికీ హాయ్ అండి. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. శృంగేరిలో నైట్ స్టే చేసి మార్నింగ్ ఫ్రెష్ అప్ అయిపోయి వర్నాడులో ఉన్న అన్నపూర్ణేశ్వరి దేవి టెంపుల్కి అయితే బయలుదేరామండి. మేము ఇంకా ఎవరు బ్రేక్ఫాస్ట్ చేయలేదు. దారి మధ్యలో ఆగి బ్రేక్ఫాస్ట్ అయితే చేయాలండి. నైట్ అమ్మవారి దర్శనం అయితే చాలా బాగా జరిగింది. నేను ఎప్పుడూ అంత ఫ్రీగా చూడలేదు అమ్మవారిని. చాలా హ్యాపీగా అనిపించింది. ఈరోజు అన్నపూర్ణేశ్వరి దేవి దర్శనం ఎలా జరుగుతుందో చూడాలి. ఇక్కడ క్లైమేట్ అయితే చాలా బాగుందండి. వెళ్తూ ఉంటే చిన్న వాటర్ ఫాల్స్ అయితే కనిపించిందండి మాకు. ఇక్కడ వంట చేసుకుంటే చాలా బాగుంటుందని ఇక్కడ ఆగాము.
హొరనాడుకి వెళ్ళే దారిలో ఈ వ్యూ అయితే కనిపించిందండి. ఇక్కడైతే ఆగాము. ఇక్కడే వంట కూడా చేసుకుంటున్నాము.
వంట అయితే స్టార్ట్ చేసాము. ఫస్ట్ అయితే టీ పెట్టాము. టీ అయిపోయాక బ్రేక్ఫాస్ట్కి అయితే ఉప్మా చేసుకుందాం అనుకుంటున్నాం ఈరోజు. ఈరోజు కుకింగ్ అంతా మా బావగారేనండి. మేమంతా హెల్ప్ చేస్తున్నాము అంతేని. ఎవరి పనుల్లో వాళ్ళు బిజీగా ఉంటే మా అనన్య మాత్రం చూడండి కుక్కలతో ఎలా ఆడుకుంటుందో. బయట కుక్కలు అంటే చాలా భయం అండి. ఏ కుక్క ఎలా ఉంటుందో తెలియదు కదా, కొంచెం కేర్ఫుల్గా ఉంటే మంచిది.
ఊరుకోలేదు. ఓకే ఆ ఫ్రెండ్స్, కొబ్బరికాయ తీసినాము. అంత చట్నీకో లేదా దేవుడికో ఉపయోగిస్తాం.
చట్నీ ఆడ బాబు, రాయడానికి రూపాయలండి.
ఆ? ఎలా ఉంది ఇక్కడ? ఎలా ఉంది?
ఇక్కడ సూపర్ ఉంది.
ఉందా? నచ్చిందా?
యా ఆడుతున్నానండి ఆడ.
లోపలికి వెళ్తావా?
పైకి ఎక్కొచ్చాను.
అదంతా మట్టి.
హాయ్
కిటికలే కిటికలే కిటికలే.
ఇట్లేండి.
వచ్చాడు మీ బావగారు మా Ballari Pilla ఛానల్కి
సబ్స్క్రైబ్ చేసుకోండి.
సబ్స్క్రైబ్ చేసుకోండి.
రండి.
ఉప్మా అయితే ఇప్పుడే అయిపోయింది, వడ్డిస్తున్నారు మా బావగారు. తినేసి బయలుదేరడం ఇంకా.
చుట్టూ పచ్చని చెట్లు, పక్కనే వాటర్ ఫాల్స్, వేడి వేడిగా వండుకొని తింటుంటే ఎంత బాగుందండి అసలు. చాలా మంచి ఎక్స్పీరియన్స్. పిల్లలకు కూడా ఇలాంటివి బాగా నచ్చుతాయండి. ఇవే కదా మనం వాళ్ళకి ఇచ్చే మెమరీస్, పెద్ద అయ్యాక గుర్తు చేసుకుంటూ ఉంటారు. ఫస్ట్ మేము వచ్చినప్పటికీ జనం ఎవరు లేరండి. వండుకొని తినే టైం కల్లా అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్కరు వస్తూ ఉన్నారు. ఇంకా స్పీడ్ స్పీడ్గా తినేసి బయలుదేరిపోయాము. ఇక్కడ అనన్య తినకపోతే ఇంక వాళ్ళ డాడీ అయితే తినిపిస్తున్నారు. నిన్న పులిహోర తెచ్చుకున్నాం కదండి, అది మిగిలిపోయింది. పడేస్తే వేస్ట్ అయిపోతుంది కదా, కనీసం ఈ కుక్క పిల్లకి ఆకలన్నా తీరుతుంది కదా. ఇంక మా తేజు అయితే పెడుతుంది. హలేమని వాటర్ ఫాల్స్ అయితే కనిపించాయండి, చూద్దామని వెళ్తున్నాము.
హల్లేమనే ఫాల్స్ అంట ఫ్రెండ్స్, ఇక్కడ ఆగాం మేము.
ఆడిపోవాలి మరి లైట్స్.
వర్షాకాలంలో అయితే ఇక్కడ బాగుంటుంది ఏమోనండి. మేము వెళ్ళేసరికి అయితే అసలు వాటర్ ఏం లేదు, వాటర్ కూడా స్టాక్ ఉన్నట్టున్నాయి.
ఇదేనా వాటర్ ఫాల్స్? వాటరే రావట్లేదు వాటర్ ఫాల్స్. అవునా?
దాదా ఇట్రా, ఎలా రా చూడు, వాటర్ చూడు.
నీళ్ళు ఎక్కడ ఉన్నారా?
ఎట్టుకుంటున్నా నువ్వు తీసే.
పదండి అలా కూర్చొని రిలాక్స్ అవుతాను. ఎలా ఉంది బాబాయ్ వాటర్ ఫాల్స్?
బ్రహ్మాండంగా ఉంది. డబ్బులు నోటానికి మరీ బలి పెట్టాడు.
దీని మీద ఆపాల్సి బాగుంది.
బ్రహ్మాండంగా
ఏందో వర్షం పడినట్టుంది.
బాగుంటుంది వండుకొని తిన్నాను.
ఇక్కడ మార్చుకోవడానికి పెట్టారు.
స్నానం చేస్తా.
ఏ నీళ్ళు కాదు మమ్మీ, మరి వర్షం ఎక్కువ వచ్చినప్పుడు ఎక్కువ నీళ్ళు వస్తాయి ఇక్కడ, అప్పుడు చేస్తారు.
మిరియాల చెట్టు స్వామి, తమలపాకు ఎందుకైంది? మిరియాల చెట్టు.
రాకి వెళ్ళిపోతున్నాం ఫ్రెండ్స్ వాటర్ ఫాల్స్ చూసి.
ఇప్పుడే హొరనాడు టెంపుల్కి అయితే వచ్చామండి, అన్నపూర్ణాదేవి టెంపుల్.
హాయ్.
మిగిలిన వాళ్ళందరూ ముందు వెళ్ళిపోయారు, మేము లాస్ట్ ముందే వచ్చి ఇక్కడ కూర్చున్నారా అంటున్నా. అన్నపూర్ణేశ్వరి టెంపుల్కి అయితే వచ్చేసామండి. పార్వతీదేవి అవతారాల్లో అన్నపూర్ణేశ్వరి దేవి అవతారం ఒకటి. ఈ తల్లిని దర్శించుకుంటే అన్నానికి కొదువు ఉండదంటారు. నాకైతే చాలా హ్యాపీగా ఉందండి ఈ తల్లిని దర్శించుకుంటున్నందుకు. ఆ దేవుళ్ళు పిలిస్తే కానీ మనం రాలేం కదండి ఏ గుడికైనా కూడాను. మాకు ఆ దర్శించుకునే భాగ్యం కలిగినందుకు చాలా హ్యాపీగా ఉందండి. గుడి లోపల ఏం షూట్ చేయలేదండి. గుడి లోపలికి వెళ్ళాక ఎందుకో నాకు నచ్చదు దేవుడిని షూట్ చేయడం, అదే ధ్యానంలో అయితే ఉంటాను. క్రౌడ్ అయితే చాలా ఎక్కువగానే ఉందండి, కానీ చాలా బాగా దర్శనం అయితే అయిపోయింది. అన్నపూర్ణేశ్వరి టెంపుల్లోనే భోంచేసుకొని ధర్మస్థలంకి అయితే బయలుదేరామండి. మొత్తం ఘాట్ రోడ్డేనండి, చాలా టర్నింగ్స్ ఉన్నాయి. వ్యూ మాత్రం చాలా బాగుందండి. మధ్య మధ్యలో వర్షం పడుతూ చాలా అందంగా కనిపించింది.
ఇక్కడ
ముగ్గురం అయితే పడుకున్నామండి, అమ్మ అయితే కూర్చుంది. దారిలో ఫ్లవర్స్ కనిపిస్తే కోసుకున్నామండి. చాలా బాగున్నాయి ఈ ఫ్లవర్స్, నేను ఎక్కడ చూడలేదు, ఫస్ట్ టైం చూస్తున్నాను.
ఈ ఫ్లవర్స్ అయితే దారిలో కనిపించాయి మాకు. మా అక్కకి కార్ జర్నీ పడదు అస్సలు,
మా అక్కకి మా తేజకి అయితే కార్ జర్నీ అస్సలు పడదండి.
చాలా వీక్ అయిపోయింది మా అక్క.
నీళ్ళు ఉందో
అందులోనే ట్యాబ్లెట్ వేసుకోలేదు. నెక్స్ట్ టర్నింగ్స్ చాలా ఉన్నాయి.
నీరసంగా ఉందా అక్క?
పర్వాలే, బాగానే ఉంది.
ఆరిపోతే.
ఏం తినకుండా ఉంటే కొంచెం బెటర్.
వా,
తిన్నామంటే బయటకు వచ్చేది.
ఏం తినకుండా ఉండాలి ఇప్పుడు. ఇంకా రాత్రి తిన్నాం. ఇంకా టీ తాగవా?
అంతే. వద్దు.
టైం ఎంత అయింది రాకి? హొర్నాడు నుంచి ధర్మస్థలం అయితే బయలుదేరామండి. మా తమ్ముడు ఫ్రెష్ అప్ అయిపోతున్నాడు. ఎక్కడికి వెళ్తున్నారు?
ధర్మస్థలం వెళ్ళేసరికి అయితే ఈవినింగ్ సిక్స్ అయిపోయిందండి. ఫుల్ రెయిన్ పడుతూనే ఉంది. అసలు గ్యాప్ అనేది ఇవ్వలేదు. ఫోన్ కూడా నేను తీయలేదు బయటికి, అసలు అలో లేదంట ఫోను గుడిలో.
ధర్మ
ధర్మస్థలం నుంచి కుక్కే సుబ్రహ్మణ్యేశ్వర స్వామి టెంపుల్కి అయితే వచ్చేసామండి. దర్శనం అయితే రేపు పొద్దున్నే చేసుకుందామని ఇక్కడ టెంట్లు అయితే వేసుకుంటున్నాము. టెంట్లు వేసుకొని ఇక్కడే వంట చేసుకొని ఇక్కడే పడుకుందాం అనుకుంటున్నాము. మీకు ఎంతమందికి ఇష్టం అండి ఇలాంటి ఎక్స్పీరియన్స్? నాకు మాత్రం చాలా బాగా నచ్చింది.
మేము ఈరోజు వంకాయ కూర చేసుకుంటున్నామండి. రైస్ అయిపోయాక కూర వండేసుకుంటాము. ఇక్కడ మాతో పాటు ఇంకా వేరే ఫ్యామిలీ ఎవరో వచ్చారండి. ఇక్కడే వాళ్ళు కూడా తింటున్నారు. వంట అయితే అయిపోయిందండి. అందరం భోజనం చేస్తున్నాము. భోజనం అయిపోయాక ఇంకా పడుకొని పోతాము. నా వీడియోస్ మీకు ఎలా అనిపిస్తున్నాయో ప్లీజ్ కామెంట్ చేయండి. అందరికీ బాయ్ అండి. Good night. Please subscribe.